మహాశివరాత్రి రోజున అస్సలు తినకూడనటువంటి ఆహార పదార్థం ఏంటో చూద్దాం. మన పెద్దలు మనకు ఒక్కో తిథి యందు ఒక్కో ఆహార పదార్థాన్ని తినకూడని విధంగా నియమాలను పెట్టారు. ముఖ్యంగా అది మన యొక్క ఆరోగ్య స్థితిపై ఇంకా మన యొక్క జీవన శైలిపై దాని యొక్క ప్రభావాన్ని ఎక్కువగా చూపిస్తుంది. అందుకే ఆయా తిథులలో ఆయా ఆహార పదార్థాలను తినడం అనేది మంచిది కాదు. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి రోజున అంటే మాఘమాసంలో ఏ రోజైతే బహుళ త్రయోదశి ఇంకా చతుర్దశి రెండు కలిసి ఉంటాయో ఆ రోజును మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఈ రోజున చతుర్దశి తిథి రాత్రి మొత్తం కూడా ఉంటుంది. అలాగే అమావాస్యకి దగ్గరగా ఉన్నటువంటి ఈ రోజున రాహు కేతువుల యొక్క ప్రభావం అనేది జీవుల యొక్క ఆరోగ్యంపై ఇంకా జీవుల యొక్క కదలికపై ఎక్కువగా ఉంటుంది. అందుకే రాహు కేతువుల యొక్క ప్రభావం నుంచి మనుషులు వారి యొక్క ఆరోగ్యాన్ని, వారి యొక్క పద్ధతులను, జీవనశైలిని ఇంకా వారి జీవన ప్రమాణాన్ని కాపాడుకోవాలి అంటే త్రయోదశి చతుర్దశి తిథులలో ఏం తినకూడదో ఈ వీడియోలో చూద్దాం. మార్చి 4వ తేదీ రోజు సోమవారం రోజున మహాశివరాత్రి రాబోతుంది. మహాశివరాత్రి రోజున త్రయోదశి ఇంకా చతుర్దశి తిథి రెండు గడియలు కూడా ఉంటాయి. ఈ రెండు తిథులు కలిసి ఉన్నటువంటి ఈ మహాశివరాత్రి రోజున ముఖ్యంగా ములక్కాడ కానీ తిన్నట్లయితే అది పుత్ర నాశనాన్ని కలిగజేస్తుంది. మన పెద్దలు చెప్పిన దాని ప్రకారం త్రయోదశి తిథి కలిగిన రోజున ములక్కాయను అస్సలు తినకూడదు, అది పుత్ర నాశనాన్ని కలిగజేస్తుంది. అలాగే చతుర్దశి తిథి కూడా ఈ రోజుననే ఉంది. చతుర్దశి తిథి కలిగినటువంటి రోజున మినుములను అస్సలు తినకూడదు, అది మనకు ధన హానిని కలుగజేస్తుంది. అందుకే అమావాస్య ముందు రోజు వచ్చినటువంటి త్రయోదశి చతుర్దశి తిథి కలిగినటువంటి ఈ మహాశివరాత్రి రోజున ములక్కాయను మినుములను తినకపోవడమే మంచిది. ముఖ్యంగా రాహుకేతువుల యొక్క ప్రభావం అమావాస్య ముందు రోజుల్లో జీవుల పైన ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం ఈ రోజున ములక్కాయను ఇంకా మినుములను తినకుండా ఉన్నట్లయితే అది మన ఆరోగ్యంపై ఇంకా మన ఆర్థిక స్థితిపై ఎలాంటి ప్రభావాన్ని చూపించదు. అందుకే చతుర్దశి తిథి కలిగిన రోజున కనుక మినుములు తిన్నట్లయితే అది ధన హానిని కలగజేస్తుంది. త్రయోదశి తిథి కూడా కలిగి ఉన్నటువంటి ఈ రోజున ములక్కాయను తిన్నట్లయితే అది పుత్ర నాశనాన్ని కలుగజేస్తుంది. అందుకే ఈ మహాశివరాత్రి రోజున ఈ రెండు పదార్థాలను తినకుండా మనము మన ఆరోగ్యాన్ని ఇంకా మన ఆర్థిక స్థితిని మరింతగా మెరుగుపరుచుకోవడం మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.